హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలి అనే ఒక ఉద్దేశంతో మీ ముందుకు ఈ వీడియో తీసుకొస్తున్న. ఈరోజు డెబ్బై ఎనిమిది స్వాతంత్రం దినోత్సవ శుభాకాంక్షలు. సరేనా? అయితే మనం ఈ దాని ద్వారా భూమి మీద దేశాని కోసం, స్వాతంత్రం కోసం వేల మంది, వందల మంది, ఎంతో మంది మరణించిండ్రు, చంపబడ్డరు, హత్య చేయబడ్డరు, అనేకమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు మన యోధులు, గొప్ప మేధావులు. అయితే ఈరోజు మనం నేర్చుకోవాల్సిన పాఠం అందులో ఒక ఆయన గురించి మీతో పంచుకుంటా. ఆయన భగత్ సింగ్. భగత్ సింగ్ ఉరికంబానికి ఎక్కించి ఆయనతో పాటు ఇద్దరిని, ముగ్గురిని హత్య చేసిండ్రు. ఉరిక ఉరితో వేసి ఉరికంబానికి ఎక్కించి చంపిండ్రు. ఎందుకు చంపిండ్రు అసలు? ఏ దొంగతనం చేసిండా, లేకుంటే ఎవరినన్నా ముంచిండా, వాళ్ళు ముగ్గురు కలిసి ఎవరన్నా అమ్మాయిని అత్యాచారం చేసిండ్రా, ఏం చేసిండ్రని ఆయనకు వాళ్ళకి ఉరికంబం ఎక్కించారు? ఏం చేసిండ్రని ఎవరన్నా ముంచి, ఎవరన్నా అన్యాయంగా దోపిడీ చేసి, లేకుంటే దొంగతనం చేసి, హత్య చేసి, లేకుంటే ఏం చేస్తే వాళ్ళకు వాళ్ళకు హత్య చేసిండ్రు? కారణం ఏమిటి? వాళ్ళు దేశం కోసం పోరాడినరు, ఎవరినో ముంచలే, ఎవరికి అన్యాయం చేయలే, దేశం కోసం పోరాడినరు. పోరాడినరు గనక దేశం కోసం యవ్వన వయసులో, ఇరవై రెండేండ్ల వయసులో, చిన్న వయసులో ఉరికంబం ఎక్కటానికి రెడీ అయిండు ఆయన. అలాగ కావాలా యూత్, ఇప్పటి యూత్ అలాగ తయారు కావాలా. భగత్ సింగ్లు ఈరోజు లేవాలా దేశం కోసం. మీ కాకపోతే మీ ఊరు కోసం, నీ కోసం, సమాజం కోసం భగత్ సింగ్లు లేవాలే, భగత్ సింగ్లు తయారు కావాలి, భగత్ సింగ్లు పోరాట యోధులు కావాలి. ఈ రోజుల్లో ప్రశ్నించే గొంతు కావాలి. స్వాతంత్రం కోసం ప్రాణాలే అర్పించారు. మీ ఊరు కోసం ఏం చేయలేవా? నీ కుటుంబం కోసం ఏం చేయలేవా? నీ మండలం కోసం ఏం చేయలేవా? నీ జిల్లా కోసం ఏం చేయలేవా? నీ రాష్ట్రం, నీ దేశం కోసం ఏం చేయలేవా? ఎందుకు లే, మేల్కొలువు. మేల్కొని భగత్ సింగ్ లాగా ఉరికంబానికైనా రెడీగా ఉన్నాడు ఆయన, సిద్ధపడ్డాడు, ఉరికంబంకెక్కి చనిపోయిండు. కానీ చిన్న వయసులో జీవితంలో అప్పుడు గెలిచిండు. తర్వాత ఇప్పుడు ఎన్ని ఏండ్లైనా చరిత్రలో నిలిచిండు. అదంటే జీవితం, అదంటే జీవిత చరిత్ర. చరిత్రకెక్కడం అంటే, జీవితంలో గెలవడం అంటే అదే కావాలి యువతకు స్ఫూర్తి భగత్ సింగ్. Thank you. సరేనా? జై హింద్, జై భారత్, వందే మాతరం. మేల్కొలుగు, మేల్కో, భగత్ సింగ్ లా తయారుకా. సమాజం కోసం నువ్వు ఎంతో అవసరం.